అమ్మ అండి అన్నం పెట్టుకుంటుంది, తనే వడ్డించుకుంటుంది. కుండలోనే చేస్తానండి, మట్టి కుండలోనే, మట్టి పాత్రలోనే. అదిగోండి ఇందాక చూపించావు కొయ్యి తోటకూర. అమ్మకి 97 సంవత్సరాల వయసు అండి. మామిడికాయ పచ్చడి, తనకి మామిడికాయ పచ్చడి చాలా ఇష్టం అండి. రోజు ఒక ముక్కన్నా తింటుంది. నేను వేస్తాను, పట్టుకో. నేను పెడతాలే.
నీ అమ్మ
అదిగోండి. తర్వాత మజ్జిగ.
తినాలా?
తినాలా అని అడుగుతుందండి.
చాలే.
ఇది చాలా ఉంటుంది. ఇదండి. తర్వాత నేను తింటానండి. జై హింద్.